దీనులను దీవించగ దిగివచ్చిన దేవా, దీపాలను వెలిగించే దీనదయా సాగర, పాపాలను తొలగించే ప్రభుడవు నీవేనని పాదాలనే చేరితి ప్రాణేశ్వర. గాలి కెగిరి - పోతున్న ధూళి వంటి వాడిని, గగనానికెగసిపోతున్న ఆవిరంటి వాడిని, దయగల మా దేవుడవని ధరిని చేరినాను, కరుణగల తండ్రివని కన్నీటితో వేడాను. కనరావా ఇనరావా కరుణ దయా సాగర, మంటి పురుగు వంటి నన్ను మహిని నిలిపినావు, మహిమైశ్వర్యముతో మహిమ చూపినావు. మహదేవుడా, సజీవుడా, స్తోత్రార్హుడా. ఆమేన్.